ఆదోని ప్రజలకు, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ రోజున నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి పొత్తు భాగంగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేసడం జరిగింది. మరియు రేపు నుంచి ఇరవై ఐదో తేదీ నుంచి ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు లేటుగా అంటే కొద్ది వరకు వల్ల లేట్ ఇబ్బంది వల్ల లేట్ అయింది. లేదంటే నిన్ననే ఇవ్వాల్సింది, ఈరోజు చేస్తున్నాం. మళ్ళీ రేపు ర్యాలీతో మా ఇండియా కూటమి వాళ్ళు వాళ్ళు ప్లస్ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరితో ర్యాలీ వచ్చి రేపు బీఫాము సప సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా జయప్రదం చేయాలని ప్రతి కాంగ్రెస్ పార్టీ, ప్రతి సిపిఐ, సిపిఎం కార్యకర్తల నాయకులందరికీ పాల్గొనాలని, జయప్రదం చేయాలని, తోటి కాంగ్రెస్ ఉండే అభిమానులు ఎవరైనా ఉన్నా అందరూ పాల్గొనాలని, మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరూ బీసీ వర్గం చెందిన వారైతేమి, ఎస్సీ వర్గం చెందిన వారైతేమి, ఎస్టీ వర్గం చెందిన వారైతేమి, మైనారిటీ వర్గం చెందిన వారైతేమి అందరూ కూడా అందరూ పాల్గొని ఇది జయప్రదం చేయాలని కోరుతున్నాము. మరి మీరు ఏమన్నా? ఆ, నా- నా పేరు రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. ఇంకేమన్నా? ఏం లేదు, అంతే. ఆదోని ప్రజలకు మంచి అవకాశం రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున లోకల్లో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఒక బీసీ వర్గానికి చెందిన రమేష్ యాదవ్ ఆ, వ్యక్తి అన్ని వ్యక్తి స- అన్ని రకాలుగా సోషల్ వర్క్ చేసుకుంటా, ఎంతో ఎంతో న్యాయం చేసుకుంటా, సేవ చేసుకుంటే వ్యక్తి నేను. అటువంటి వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ, నేషనల్ పార్టీ నాకు టికెట్ ఇచ్చడం చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద ఆశీర్వాదము ఇచ్చి నాకు ఓటేసి గెలిపిస్తారని, సిపిఐ సిపిఎం పొత్తు భాగంగా అన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రజల ప్రతి ఒక్క కార్యకర్తలందరూ మాకు ఖచ్చితంగా కష్టపడి మాకు ప్రజల నుంచి ఓట్లు వేపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కానీ ఈ రోజు ఆలో ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలారా ఒకసారి ఆలోచించండి. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాను. ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే వ్యక్తి నేను. దయచేసి ఆలోచించి మాకు ఓటేసి గెలిపించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ లోకల్లో పుట్టి ఇదే విధంగా ప్రజలు సేవ చేయడానికి నాకు ఒక అవకాశం కల్పించాలని ప్రజలను కోరుతున్నాను.
ఈరోజు మన ఇండియా కూటమి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి రమేష్ యాదవ్ గారు ఒక సెట్ నామినేషన్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. నేను ఆదోని తాలూకులో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అయితేనేమి, కాంగ్రెస్ అభిమానులు అయితేనేమి, కర్షకులు, కార్మికులు, రైతులు, ప్రతి ఒక్క విద్యార్థులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ఏమి చెప్పింది అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకు పదమూడో తారీఖు జరిగినటువంటి పో కౌంటింగ్ రో పోలింగ్ రోజు తప్పకుండా మీరంతా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి. మీలో ఉంటాం మేము, ప్రజల్లో ఉండేవాళ్ళము, ప్రజలకు సాయం చేసేవాళ్ళము. హస్తం గుర్తుకే మీ ఓటు వేసి వేయించి గెలిపించి చూడండి. ఇరవై నాలుగు గంటలు మేము ఇంట్లో కూర్చునే వాళ్ళు కాదు, ప్రజల్లో ఉంటాము. ప్రజల కష్ట సుఖాలు తెలుసు మాకు. ప్రజల కష్ట సుఖాలు తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి చేయి గుర్తుకే మీరు ఓట్లేసి గెలిపించవలసిందిగా మరొకరు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన భారతదేశంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తప్పకుండా ఆదో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్ ఒకటి అయిన తర్వాత రైతుకు రెండు లక్షల రుణమాఫీ, ప్రతి నెల వైట్ కార్డు ఉన్న వాళ్ళకి ఐదు వేలు, తర్వాత ఈ గృహలక్ష్మి కింద నెలకు ఎనిమిదిన్నర వేలు అంటే ఒక సంవత్సరానికి లక్ష రూపాయలు, హౌసింగ్ స్కీమ్ కింద ఐదు లక్షల రూపాయలు, జా ప్లేస్ లేని వాళ్ళకు ఒక మూడు సెంట్లు ఇచ్చి వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు రుణం ఇచ్చి ఇల్లు కట్టడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామ స్థాయి నుంచి వలస పోకుండా ప్రతిరోజు వాళ్ళకు నాలుగు వందల రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతులు వాళ్ళు పెట్టుబడిన పంటకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆలోచన చేయండి. ఈ తొమ్మిది స్కీములు ఉన్నాయి, అన్ని స్కీములు.